ఫ్రూట్స్ అన్ని వేస్ట్గా పోతున్నాయి, కంటెస్టెంట్స్ ఎవరు కూడా తినడం లేదు అని గౌతమ్ అయితే అందరి కోసం ఫ్రూట్స్ని కట్ చేసి ప్లేట్స్లో వేసిస్తాడు. అంతలోనే రోహిణి కూడా వచ్చి వెజిటేబుల్స్ అన్ని చూసుకుంటూ ఉంటుంది తన చీఫ్ కంటెండర్ కావడంతో. ఒరే గౌతమ్, మంచి ఊపు మీద ఉన్నారా, హౌస్లో అందరూ మంచి ఆకలితో కూడా ఉన్నారు, గట్టిగా లాగిస్తారు అంటూ గౌతమ్ చేస్తున్న పనికి పొగడ్తల వర్షం కురిపిస్తూ ఉంటుంది. అంతలోనే పృథ్వీ అయితే నాకు కావాలి ఫ్రూట్స్ అని తన ప్లేట్ తీసుకుంటూ ఉంటాడు. ఇక అది చూసి రోహిణి అయితే పృథ్వీతో ఇలా అంటుంది, చీఫ్ కంటెండర్ టాస్క్లో మీరు కూడా చాలా బాగా పర్ఫామ్ చేశారు. అలా అంతసేపు ఒక్క కాల్ మీద నిల్చోవడం అంటే మామూలు విషయం కాదు. మీరు పడేసిన ఒక్క సెకండ్లోనే నేను కూడా పడేసా, అందుకనే నేను విన్ అయ్యాను. లేదంటే నేను అవ్వేదాన్ని కాదేమో ఇంకాసేపు ఉంటే. మీరు కూడా చాలా బాగా ఆడారు, నాకు తెలుసు ఆ నొప్పి ఎలా ఉంటుందో ఒక్క కాలుతో నిలబడడం అంటూ పృథ్వీకి మంచిగా అయితే పొగుడుతూ ఉంటుంది. నేను కూడా మీకు అందుకే కంగ్రాచులేషన్స్ చెప్పలేకపోయాను రోహిణి, ఎందుకంటే అంత కష్టపడి ఆడి ఓడిపోయా కదా, ఆ బాధలోనే ఉండిపోయా అంటూ పృథ్వీ అంటాడు. అలా వీరిద్దరూ వాళ్ళ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకుంటారు. అంతలోనే నిఖిల్ అయితే వస్తాడు. కిచెన్లో ఉన్న వారికి హెల్ప్ చేస్తూ ఉంటారు. కిచెన్ ఎప్పుడు రాని తన నిఖిల్ అయితే తన డ్యూటీలో దిగిపోతాడు. ఇక అంతలోనే అవినాష్ అయితే అంటుంటాడు, నిఖిల్ నువ్వు లేటుగా వచ్చిన అంత ఫాస్ట్గా వంటలని ఎలా చేయగలుగుతావురా?
ఒరే.
అసలు మీ ఆవిడ చాలా లక్కీ, ఎంత చక్కగా ఎంతమందికి వండి పెడుతున్నావు. అక్కడికి వెళ్ళాక మీ ఆవిడకి సాయం చేస్తావా లేదా అంటే, ఎవరైనా మనతో ఉండేబట్టే ఉంటాంరా, మనతో బాగుంటే అన్నీ బాగా చేసి పెడతాం, లేదంటే ఏమీ లేదు అంటూ నిఖిల్ అయితే చెప్పుకుంటూ వస్తాడు.